శ్రీ వరసిద్ధి వినాయక పంచయతన క్షేత్రం ఇది. ఇది వచ్చేటప్పటికి గుంటూరు నుంచి చెన్నై జాతీయ రహదారి మీద గుంటూరు శివారులో అంకిరెడ్డిపాలెం గ్రామంలో కొలువై ఉంది. ఇక్కడ విఘ్నేశ్వరుడు మెయిన్ ఎంట్రన్స్లోనే 25 తలలతో మనకు దర్శనమిస్తాడు. నిజంగా అద్భుతం కదా. నేనైతే ఇలా ఇన్ని తలలు ఉన్న వినాయకుడిని ఇక్కడే చూడటం ఫస్ట్ టైం. ఈ టెంపుల్ చాలా చాలా పెద్దది. దాదాపు 1.5 కోటి ఖర్చుతో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దది. ఈ టెంపుల్ నిర్వహణ అంతా క్రెయిన్ వక్కపొడి సంస్థల వారి ఆధీనంలో ఉంటుంది. ద్వారపాలకుల విగ్రహాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. గుడికి నాలుగు వైపులా ఎంట్రన్స్లు గోపురాలు ఉన్నాయి. నేను మెయిన్ ఎంట్రన్స్లో నుంచి ఎంటర్ అవుతున్నాను. టెంపుల్లోకి ఎంటర్ అవటంలోనే మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఇక్కడ ధ్వజస్తంభం అయితే నిజంగా అద్భుతం. ఎందుకంటే ధ్వజస్తంభం ఎత్తు 72 అడుగులు. ధ్వజస్తంభం చుట్టూ రాగి కవచం, దాని మీద ఉన్నటువంటి శిల్ప సంపద నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు, అంత చక్కగా చెక్కారు. అదేవిధంగా టెంపుల్లోని రాగి హుండీ కూడా. ఇకపోతే ఆ తండ్రి గురించి మాట్లాడుకుందాం. 18 అడుగుల ఏకశిలా చతుర్భుజి విగ్రహం ఇది. నిజంగా అద్భుతం. ఇంత పెద్ద విగ్రహం అనేది మన రాష్ట్రంలో ఎక్కడా లేదు. మొదట విగ్రహాన్ని పెట్టినాక కొన్ని రోజుల తర్వాత గుడిని కన్స్ట్రక్ట్ చేశారు. అదే ఇక్కడ ప్రత్యేకత. గుడి కన్స్ట్రక్షన్ బాధ్యతలు తమిళనాడులో ఎన్నో అద్భుతమైన టెంపుల్స్ని నిర్మించినటువంటి ఆర్కిటెక్ట్స్కి అప్పగించారు. అందుకే అంత అందంగా ఈ టెంపుల్ని డిజైన్ చేశారు. ఇక్కడ ప్రత్యేక రోజుల్లో జరిగే అభిషేకాలు అయితే అద్భుతం. అది పాలాభిషేకం, కుంకుమ, పసుపు, విభూది ఇలా చాలా అద్భుతంగా జరుగుతాయి. నేను ఫస్ట్ టైం స్వామివారి మీద బ్లాగ్ చేద్దాము అని అక్కడ పూజారులతో చెప్పినప్పుడు వాళ్ళ సపోర్ట్ అయితే నిజంగా అద్భుతం. ఇక్కడ నుంచి చూపిస్తున్నటువంటి ఇమేజెస్ అన్నీ వాళ్ళే పంపించారు.
ఎప్పటి నుంచో టెంపుల్స్ మీద బ్లాగ్ చేయాలన్న కోరిక నాకు. అనుకోకుండా నా ఫస్ట్ బ్లాగ్ ఆ ఏకదంతుడి మీద అవటం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే ఆయన ఆదిదేవుడు కదా. మేము దశావతారం టెంపుల్ కానీ స్టార్ట్ అయ్యి అనుకోకుండా ఇక్కడ ఆగాము. దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడి అర్చకులు ఆ టెంపుల్ గురించి చెప్తుంటే
నాకెందుకు అనుకోకుండా అప్పటికప్పుడు బ్లాగ్ చేయాలనిపించింది. సో కొన్ని క్లిప్పింగ్స్ నేను కూడా తీసుకున్నాను. అందుకే స్వామివారి ఈ హారతి అద్భుతం కదా, ఇది కూడా పంతులు గారే పంపించారు నాకు.
ఈయన సూర్య భగవానుడు అన్నమాట. స్వామివారికి పంచాయతన క్షేత్రం అని ఎందుకు పేరు వచ్చిందంటే స్వామివారి మెయిన్ టెంపుల్తో పాటు దీనిలో 4 ఉప ఆలయాలు ఉన్నాయి. ధ్వజస్తంభానికి ఎడమ వైపుగా ఫస్ట్ సూర్య భగవానుడు, సూర్య భగవానుడికి ఆపోజిట్గా వెంకటేశ్వర స్వామి అన్నమాట. ఈ టెంపుల్ వచ్చి వెంకటేశ్వర స్వామి, దీని పక్కగా అంబికామాత. ఈ చూడండి ఇక్కడ ఈ ఏనుగుల బొమ్మలు ఎంత అద్భుతంగా చెక్కారు. ఇది ఒకవైపు మెయిన్, ఒకవైపు ఎంట్రన్స్ గోపురం అన్నమాట. ఈవిడ అంబికామాత హారతి. నిజంగా ఒక్కొక్క విగ్రహంలో ఎంత కళ ఉట్టి పడుతుంది అంటే ఆ జీవం అంత పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మండపం. ఇక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవటానికి వీలుగా ఇట్లా షెడ్ని వేశారు. ఇకపోతే చివరగా నా శివయ్య తండ్రి ఉపదేవాలయాలు నాలుగిట్లో చివరిగా స్వామి ఉంటారు. హరహర మహాదేవ. అనుకోకుండా ప్రదోష వేళలో మరొకసారి స్వామివారి దర్శనం. నిజానికి ఈ విఘ్నేశ్వరుడి టెంపుల్లో నా శివయ్య తండ్రి ఉన్న విషయం నాకు తెలియదు. అది నిజంగా అద్భుతం కదా. నేను మీతో చెప్తుంటాను కదా, ఆ ప్రదోష కాలంలో స్వామి నేను ఎక్కడున్నా ఆయనతో నేను ఆయనతో ఉంటామన్న దానికి ఇదే నిదర్శనం. చక్కగా హోమశాల ఇది. ఇక్కడ మంచిగా హోమాలు చేసుకోవటానికి చాలా అనువుగా ఉంది. హరహర మహాదేవ శంభో శంకర.
స్వామివారి రాతి విగ్రహాలకి షైనింగ్ కోసం చక్కగా నువ్వుల నూనె అప్లై చేస్తున్నారు పంతులు గారు.
వాళ్ళే మొత్తం కోటిన్నర బడ్జెట్ మొత్తం మనం.
కోటిన్నర.
మళ్ళీ ఇదే కన్స్ట్రక్షన్ అక్కడ వేద పాఠశాల కడుతున్నారు ఆయన 7 కోట్లు పెట్టి.
ఓ, ఇక్కడ
అదిగోండి మేడం అవుతుంది, అదే
కన్స్ట్రక్షన్లో ఉంది. ఓకే ఓకే ఓకే.
వేద పాఠశాల అది.
పంతులు గారు చెప్పినటువంటి వేద పాఠశాల 7 కోట్ల బడ్జెట్తో రెడీ అవుతుంది. ఇదే నిజంగా అద్భుతం కదా. మనకి దగ్గరలో మరొక వేద పాఠశాల కూడా రెడీ అయిపోతుంది.
చివరిగా మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటున్నాను, మనందరి మీద ఆయన ఆశీస్సులు ఉండాలని, అందరూ హ్యాపీగా హెల్దీగా ఉండాలని. స్వామివారి ఎదురుగా ఆయన వాహనమైనటువంటి మూషికం నిజంగా చాలా అంటే చాలా చక్కగా ఉంది. ఎవరైతే ఈ టెంపుల్ని ఇంకా చూడలేదో మంచిగా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా చాలా నచ్చుతుంది మీకు కూడా. అంత పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి ఇక్కడ.
ప్రత్యేక పర్వదినాల్లో స్వామివారికి జరిగే పుష్పాలంకరణలు నిజంగా అద్భుతం వీటిని తిలకించటం. ఆ పుష్పాలంకరణలో ఆ ఆభరణాలతో నిజంగా దివి నుంచి భువికి దిగొచ్చినట్లుంది కదా ఆ నరసింహస్వామి. రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నారు. సతీ సమేతంగా ఉన్న ఆ స్వామిని చూస్తుంటే నిజంగా ఎంత ముచ్చటేస్తుందో. ఆ గణనాథుడి మీద నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.